Graphophobia are scriptophobia యాక్చువల్గా రెండు వేరు వేరు, కానీ దగ్గర దగ్గర ఒకేలాగా ఉంటాయి. సాధారణంగా వీళ్ళు ఎవరు ముందన్నా రాయడానికి భయపడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా డాక్యుమెంట్ మీద సిగ్నేచర్ పెట్టాలనుకున్నా, చెక్ మీద సంతకం పెట్టాలనుకున్నా, లేదంటే ఎక్కడికైనా సరే వెళ్ళి ఏదైనా ఫిలప్ చేయవలసి వచ్చిన, ఉదాహరణకు కొన్ని చోట్ల వేరే దేశాలు వెళ్ళినప్పుడు అక్కడికక్కడ వీసా నరవల్ లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. అప్పుడు అక్కడికక్కడే పేపర్ మీద డాక్యుమెంట్ ఫిలప్ చేసి సంతకం చేసి మనం ఫోటోలో ఒక రెండో ఒకటో ఇవ్వాల్సి వస్తుంది. అటువంటప్పుడు ముఖ్యంగా ఎవరన్నా చూస్తుండగా చెక్ బుక్ మీద సంతకం పెడితే సంతకం టాలీ కాకపోవడం, ఎవరి ముందన్నా రాయాలంటే టెన్షన్ భయపడిపోయి ఆందోళన పడిపోయి చేయలేకపోవడం, ఇటువంటి వాటిని అనుకుంటే graphophobia are scriptophobia అంటారు. ఇది బాగా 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 ముదిరిపోతే ఈ రాయాలనుకున్నప్పుడు ఇలా వేళ్ళు ముడిచిపోతండి, దాన్ని రైటర్స్ క్రాంప్స్ అంటారు వాటిని. మర్చిపోకండి, రైటర్స్ మ్యానీ అంటారా, అది కాదు సుమాది, రైటర్స్ క్రాంప్స్ అంటని. అంటే రైటర్స్ మ్యానీ అంటే ఒకసారి వాళ్ళకి రచయితలకి కవులకి థాట్ రాదండి, బ్లాంక్ అయిపోతుంటుంది అది. సో రైటర్స్ క్రాంప్స్ అనేది రాసేటప్పుడు చేతులు ఇలా అయిపోయి ఇక్కడ కాయలు కూడా కాసిపోతుంటాయి. సాధారణంగా యాంగ్జైటీ ఉన్నప్పుడు, ముఖ్యంగా సోషల్ యాంగ్జైటీ, సోషల్ phobia ఇటువంటి ఉన్నప్పుడు తన పనులు ఒంటరిగా ఉన్నప్పుడు బాగానే చేయగలుగుతారు, వేరే వాళ్ళ ముందు చేయలేరండి. వాళ్ళు వేరే ఇంట్లో మాట్లాడిన వాళ్ళు బయటికి వెళ్ళి మాట్లాడలేరు. ఇంట్లో సంతకాలు బాగా పెట్టేసి బాగా రాయగలిగిన వాళ్ళు బయటికి వెళ్ళి రాయలేరు. అలాగే ఎగ్జామ్స్లో వాళ్ళ ఒక ఎవరన్నా తను చూస్తున్నారు అనుకున్నప్పుడు వాడు ఒంటరిగా బ్రహ్మాండంగా రాసేస్తాడు. ఎవరన్నా తను అబ్జర్వ్ చేస్తున్నారు అనుకున్నప్పుడు సరిగ్గా రాయలేడండి. మాట మాట పడిపోతే నత్తి ఎలాగ వస్తుందో, రాత పడిపోతే writers cramps or scriptophobia or graphophobia వస్తుందన్నమాట. దీని పరిష్కారం ఏంటంటే, ఒకటి రిలాక్సేషన్ ప్రాక్టీసు, రెండోది సిచ్యువేషన్ ఊహించుకుని ఆ సిచ్యువేషన్ ద్వారా వచ్చే యాంగ్జైటీ, టెన్షన్, భయాలు గుర్తు తెచ్చుకుని ఆ భయాన్ని మీకు మీరే తగ్గించుకోవడం అలవాటు చేసుకోవాలి. మాట మాటికి భయాలకి ఎక్స్పోజ్ అయ్యి ఆ భయం తాలూకా టెన్షన్, యాంగ్జైటీని ఇంటికి వెళ్ళి సెల్ఫ్ రిలాక్సేషన్ స్కానింగ్ మెథడ్ ద్వారా తగ్గించుకోవాలి. ప్రాణాయామ చేసుకోవాలి. భయాన్ని నీరుగా డేకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. మ్యాక్సిమం సంతకం ప్రాక్టీస్ చేయడం, నోట్స్ ప్రాక్టీస్ చేయడం, నలుగురు ఉండగా చెక్ చెక్ బుక్ల మీద కాదు కానీ మామూలుగా ప్రాక్టీస్ చేసుకోవాలి. నన్నే చూస్తున్నారు, నన్నే చూస్తున్నారు, నన్నే చూస్తున్నారు అంటే సెల్ఫ్ కాన్షియస్నెస్ అంటారు. యాంగ్జైటీలో వన్ ఆఫ్ the symptom ఏంటంటే ఒకటి సెల్ఫ్ కాన్షియస్, రెండోది హైపర్ విజిలెన్స్, మిమ్మల్ని మీరు ఎక్కువ గమనించుకోవడం, అందరూ నన్నే గమనిస్తున్నారు అందరూ నన్నే చూస్తున్నారని ఫీలింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా it's the part of anxiety. కాబట్టి యాంగ్జైటీ తగ్గించుకోవడానికి కోర్ ప్రాబ్లం ఏంటంటే యాంగ్జైటీ, రూట్ ప్రాబ్లం ఏంటంటే యాంగ్జైటీ. యాంగ్జైటీ తగ్గించడానికి ఎన్నో మెథడ్స్ నేను చెప్పాను, వాటిలన్నీ ప్రాక్టీస్ చేసుకోండి. రెండు, ఎక్స్పోజ్ అవ్వండి, ఏ భయం ఉందో ఆ భయానికి ఎక్స్పోజ్ అవ్వండి. మూడు, సెల్ఫ్ టాక్, అంటే సెల్ఫ్ హిప్నోసిస్లోకి వెళ్ళి ఆటో సజెషన్ ఇచ్చుకోండి మీకు మీరు పదే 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 పదే. Cool it down, calm it down, take it granted, ఏం పర్లేదు, it will be over, it will be clear, cool cool అని సెల్ఫ్ టాక్ చేసుకోవాలి. వీలైనంత వరకు యాంగ్జైటీ టెన్షన్ ఉందని ఎక్కువ ఆలోచించి ఎక్కువ థింక్ చేసుకునే బదులు కామ్గా కూల్గా నాలుగైదు సార్లు డీప్గా బ్రీత్ తీసుకుని చెక్ బుక్ మీద సంతకం పెట్టేసుకోవచ్చండి. పెట్టడానికి ముందు మీరు ముందుగా ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసుకుంటే ఆటోమేటిక్గా సబ్ కాన్షియస్ మైండ్ పెట్టించేస్తుంది. సో దీనికి యాంగ్జైటీకి సంబంధించిన థెరపీలు, కౌన్సిలింగ్స్తో పాటు పాజిటివ్ థింకింగ్ కావాలి, పాజిటివ్ సెల్ఫ్ అఫర్మేషన్స్ కావాలి, పాజిటివ్ సెల్ఫ్ టాక్ ఆటో సజెషన్లు ఇచ్చుకోవాలి. ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లం అందరికీ తగ్గిపోతుందండి. చాలామంది ఉండరు, అక్కడక్కడ ఉంటారు అంతే. రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు డాక్యుమెంట్ల టైంలో కానీ, ఈ రకరకాల ఇన్సూరెన్స్ టైంలో సంతకాలు పెట్టవలసి వచ్చినప్పుడు కానీ, చెక్ బుక్ మీద ఇప్పుడంటే డిజిటల్ పేమెంట్స్ వచ్చినాయి. డిజిటల్ పేమెంట్స్ వచ్చాక ఎవరికి సంతకం పెట్టే అలవాటు తప్పిపోయిందండి. ప్రతి సంతకం కూడా టాలీ అవ్వడం లేదు అది. అంటే అందుచేత ఏం చేస్తున్నారు, మూడు నాలుగు స్పెసిమెన్ సిగ్నేచర్లు తీసుకుంటున్నారండి బ్యాంక్ వాళ్ళు. లేదనుకుంటే మనం పాతికేళ్ళ క్రితం ఇరవై ఏళ్ళ క్రితం సిగ్నేచర్ చేసి ఉంటాం, అది ఆల్రెడీ స్కానెడ్ సిగ్నేచర్ కంప్యూటర్లో ఉంటుంది, అది చూపించి ఆ విధంగా పెట్టండి అని స్ట్రోక్స్ చెప్తున్నారు. సో ఇది చాలామందికి ఉన్న ప్రాబ్లం. మీ ప్రాబ్లంగా మారకముందే మీకు టెన్షన్స్, యాంగ్జైటీ తగ్గించుకోండి. వీలైనంత వరకు సోషల్ బీయింగ్ ఇవ్వండి, సమాజంలో భాగం అవ్వండి. హ్యూమన్ బీయింగ్ అనేది అందరూ అవుతారు, మీరు నేను హ్యూమన్ బీయింగ్. సోషల్ బీయింగ్ అంటే సంఘజీవి అనమాట, సమాజంలో ఒకరిగా ఉండాలి. నలుగురితో కలుస్తున్నప్పుడు భయాలు ఆందోళన తగ్గిపోతాయి, ఆటోమేటిక్గా ఈ భయం కూడా తగ్గిపోతుంది. ఎప్పుడు ఇంట్లోనే కూర్చుని టీవీలకి మరొకటికి పరిమితమైన వాళ్ళు ఒకసారి బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడ లేని గుండెదడ భయం, ఆందోళన, టెన్షన్ వస్తుంది. సోషల్ యాంగ్జైటీ స్టార్ట్ అవుతుంది, సోషల్ phobia స్టార్ట్ అవుతుంది. దాని నుంచి వచ్చిన ప్రోడక్ట్లు బై ప్రోడక్ట్లే ఇవన్నీ. సో మీరందరూ కూడా ఇటువంటి సమస్యల నుంచి బయటపడాలని ఇటువంటి వీడియోలు మీకు నచ్చినప్పుడు లైక్ చేయండి. ఇటువంటిది ఇంకొకరికి ఎవరికైనా మీకు తెలియ తెలియచెప్పాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నచ్చితే నచ్చిందని చెప్పండి. ఇంకేదైనా విషయం తెలుసుకోవాలంటే కింద పెట్టండి, దాని మీద కూడా వీడియో వస్తుంది. ముఖ్యంగా మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నా ప్రోగ్రామ్స్ మీ ఊళ్ళో కావాలంటే యాభై నుంచి ఐదు వేలు పదివేల మంది వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. Personal development, motivation, memory, concentration, పిల్లల పెంపకం, stress management, time marketing training ఇవన్నీ ఉంటాయి. మీ ఊళ్ళో కావాలంటే నన్ను సంప్రదించండి. మీ ఊరు కానీ మీ రాష్ట్రం కానీ వేరే దేశం కానీ నేను వచ్చి మీ ప్రోగ్రామ్ ఇస్తాను.
ముందులే మంచిగా ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.